Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అనార్కలి కుర్తీ అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. ఈ కుర్తీ ఎలా ఉంది, ఏంటి, ఇంకా ప్రైస్ డీటెయిల్స్తో సహా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా మనకి మీషో రివ్యూస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే వచ్చి మంచి బ్యూటిఫుల్ అనార్కలి అండి. 3/4 స్లీవ్స్ వచ్చాయి. ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర గొట్టపట్టి లేస్ లాగా ఈ డిజైన్ అయితే ఇచ్చారు. మనకు నెక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఎంబ్రాయిడరీ డిజైన్తో మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. స్కిన్ ఫ్రెండ్లీ ఉందండి క్లాత్ అయితే. ఈ విధంగా మనకి టై చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా వచ్చాయి చూడండి, లేస్ లాగా. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వైజ్ అయితే. కలర్ అయితే మంచి మనకి గ్రీన్, పిస్తా గ్రీన్ పైన ఫ్లోరల్ ప్రింట్ ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ ఈ విధంగా వచ్చింది. మనకి డైలీ యూజ్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉందండి ఈ డ్రెస్ అయితే. అలాగే మనము మల్టీ కలర్ కాబట్టి ఈ డ్రెస్ పైకి వైట్ కానీ, పింక్ కానీ, లెమన్ ఎల్లో కానీ, ఎలాంటి లెగ్గిన్తో అయినా కూడా మనము పెయిరప్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీరు ఒకవేళ ఈ డ్రెస్ పర్చేస్ చేయాలనుకుంటే ఈ డ్రెస్ యొక్క లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు హ్యాపీగా పర్చేస్ చేయండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్ యొక్క ప్రైస్ 386 రూపీస్ అండి. Okay friends, thank you for watching.